அதே மாதிரி மீடியாவால் கூட ఈరోజు ఒంటోన్పిఎస్ పరిధిలో ప్రొద్దుటూరు వంట వన్పిఎస్ పరిధిలో పోలీసు వారికి రామన్న సమాచారం మేరకు వెహికల్ నెంబర్ ఏపీ థర్టీ నైన్ యూడి సిక్స్టీ ఫైవ్ థర్టీ ఫోర్ అనే వెహికల్లో ప్రజల యొక్క సప్లై చేస్తున్న పీడిఎస్ రైస్ను అక్రమంగా తరలిస్తున్నారని రాబడిన సమాచారం మేరకు ఆ వెహికల్ని అదుపులోకి తీసుకున్నాము ఈ వెహికల్ ఈ సప్లై చేస్తున్న వ్యక్తి పేరు వచ్చేసి సుబ్బయ్య సుబ్బయ్య కొడుకు వచ్చేసి సృజన్ అదే మాదిరిగా వాళ్ళ డ్రైవర్ వచ్చేసి జయన్న వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము అదుపులోకి తీసుకొని దాని మేరకు వచ్చేసి ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగినది అదే మాదిరిగా ఇంకా దీని ఎన్నికలు ఎవరెవరు ఉన్నారనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేసి వీళ్ళందరినీ చట్టం ముందు పెట్టేసేసి వీళ్ళకు కఠిన శిక్ష పడే విధంగా చేస్తామని మీ మీడియా తరఫున తెలియపరచుకుంటున్నాం ఇక ట్వంటీ బ్యాగ్స్ ట్వంటీ బ్యాగ్స్ పీడిఎస్ రైస్ మనకు ఆ వెహికల్ దొరికాయి ఇంకా రిమైనింగ్ వీళ్ళు ఎక్కడెక్కడ కలెక్ట్ చేస్తున్నారు ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తూనే ఉన్నాం ఇంకా దీని ఎన్నికలు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ గురించి కూడా ఆరాధిస్తూనే ఉన్నాం తొక్కించే ప్రయత్నం ఏమి కాదు కానీ అక్కడ స్టాప్ చేసినప్పుడు నిలబెట్టకోకుండా సైడ్కి తీసుకెళ్లారనేది మాకు వచ్చిన సమాచారం జరిగిన వాసం కూడా అది దానిపైన కూడా కొన్ని సెక్షన్స్ యాడ్ చేస్తూ అతని పైన ఇంకా కఠినంగా చర్య తీసుకొని వీళ్ళపైన సస్పెక్ట్ చీటు ఓపెన్ చేస్తాం ప్రీవియస్ వీళ్ళపైన ఏమేం కేసులు ఉన్నాయి ఏమేమి ఎట్లెట్లుంది అనేది కూడా దాని గురించి కూడా ఆరాధిస్తాము తొందరలోనే సస్పెక్ట్ షీట్ కూడా వాళ్ళ మీద ఓపెన్ చేస్తాం వీళ్ళ ఫైనా దాని గురించి ఓసారి ఆరాధిస్తాను అది కూడా ఓసారి చెక్ చేసేసి మన సీసీటీవీ ద్వారా అది కూడా తమకు తెలియపరుస్తాం ఓకే సార్ థ్యాంక్ యూ ఇప్పుడు ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశాము ఒక అతను పరార్లో ఉన్నాడు అతని కూడా రేపు మార్నింగ్ అరెస్ట్ చేస్తాం అరెస్ట్ అయిన పర్సన్ వచ్చేసి సుబ్బయ్య జయన్ అనే పర్సన్స్ ఇద్దరు అరెస్ట్ అయ్యారు సుజన్ అని సుబ్బయ్య కొడుకు సుజన్ అనే వ్యక్తి అఫ్ స్కానింగ్లో ఉన్నాడు అతని కూడా అరెస్ట్ చేయాల్సి శిక్షణలో ఒకసారి మీకు ఇంక్లూడింగ్ ఎఫ్ఐఆర్ కూడా ఇస్తాము అది దాన్ని డిస్ప్లే కూడా చేద్దాం ఓకే థ్యాంక్ యూ